హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జనవరి నెల ఆసరా పెన్షన్స్ అప్డేట్ అయ్యిందా లేదా, ఎప్పుడు రిలీజ్ చేస్తారు, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది అంటే చాలామంది నాకు కామెంట్స్ అయితే చేస్తున్నారండి, ఆసరా పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదక్క, ఎందుకని, ఈ పాటికి అప్డేట్ అవ్వాల్సింది కదా, ఎప్పుడు రిలీజ్ చేస్తారు పెన్షన్స్ అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్ ద్వారా అడుగుతున్నారు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను కదా అండి, ఈ నెల మాత్రం కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారని ఆల్రెడీ నాకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అంటే ఎందుకు లేట్ అవుతుంది అంటే ఆల్రెడీ ఈ నెల సన్న వడ్లకు బోనస్లు అయితే రిలీజ్ చేశారు. అంటే ఐదు వందల రూపాయల బోనస్ అయితే ఇస్తామన్నారు కదా అండి, ఆ డబ్బులు రిలీజ్ చేశారు. ప్లస్ ఇంకా రైతు భరోసా ఈ వారం లోపల రిలీజ్ చేస్తారంట. మరి మేబీ దానికోసమే అయ్యి ఉండొచ్చండి, కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఈ నెల మాత్రం కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది, అందుకని ఇప్పటి వరకు కూడా పెన్షన్స్ అనేవి అప్డేట్ అవ్వలేదు. మామూలుగా అయితే పద్నాలుగు పదిహేను తారీఖుల్లోనే అప్డేట్ అయిపోయేది, త్వరగా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటే. అందుకని మాత్రమే ఇప్పటి వరకు కూడా పెన్షన్స్ అనేవి ఇంకా అన్ని జిల్లాలకి అప్డేట్ చేయలేదు. సో పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదండి. అప్డేట్ అవ్వగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంతేకాకుండా ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది క్లారిటీ రాగానే మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. పెన్షన్ కోసం చాలామంది టెన్షన్ పడుతున్నారు కాబట్టి దయచేసి అందరికీ తెలియజేయండి, కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందని. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.